అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీలో ఎన్నికల కోడ్ విడుదలైంది. ఎన్నికల కోడ్ విడుదలైనా కూడా కొన్ని పథకాల డబ్బులను అయితే జమ చేస్తామని cm jagan గారు అయితే తెలిపారు. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రేపు మరికొన్ని పథకాల డబ్బులు అయితే జమ కాబోతోందండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు, ఎంత డబ్బులు అనేది వేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ లేదా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా అన్ని పథకాల డబ్బులను అయితే విడుదల చేస్తుంది. తాజాగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు నిన్నటి నుంచి మనకు జూన్ 4వ తేదీ వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల కొన్ని పథకాల డబ్బులు అయితే నిలిచిపోతాయని ప్రభుత్వం అయితే చెప్పింది. అంతేకాకుండా మనకు రైతులకైతే మనకు కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు మొన్ననే రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఈ డబ్బులు అయితే రైతులకైతే జమ కాలేదు చాలామందికి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి. అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి 15,500 రూపాయలనైతే రేపటి నుంచి మళ్ళీ కూడా జమ చేయనున్నట్టు. ఈరోజు ఆదివారం సెలవు, మనకు రేపు ఉదయం నుంచి కూడా మళ్ళీ రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసిందనమాట. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా cm jagan గారు అయితే రైతులకు rythu runamafi, rythu bharosa సాయాన్ని అయితే పెంచబోతున్నారు. ఇది మనకు రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.